పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకపోవటానికి గల కారణం జనసేన వెనకాల నుంచి కర్త కర్మ అని చెప్పి అందరూ అనుకున్నారు. యాక్చువల్గా దీంట్లో రెండో కోణం కూడా ఉంది. ఇందులో tdp రాజకీయం కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కనుక అక్కడ యాక్టివ్గా పనిచేస్తారో, దీనివల్ల జనసేనకి నష్టం జరుగుతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. యాక్చువల్గా పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకపోతే కనుక ఎవరిని ఎక్కువగా క్వశ్చన్ చేస్తారు? జనసేనని ఎక్కువ క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే ఆయన pavan kalyan గారి కోసం సీటుని త్యాగం చేసుకున్నారు. సో అటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ రాలేదు అని చెప్పే వాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి వాదనలు కూడా వచ్చాయి. రెండో కోణం నుంచి ఆలోచిస్తే దీని వెనకాల tdp రాజకీయం ఉందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే svsn varma గారు చాలా స్ట్రాంగ్ లీడర్ పిఠాపురంలో. ఇప్పటికీ ఆయనకి మంచి కేడర్ ఉంది, మంచి బలం ఉంది. pavan kalyan గారు ఆ నియోజకవర్గంలో గెలిచినప్పటికీ పిఠాపురంలో svsn varma గారికి మంచి బలం ఉంది, మంచి పట్టు ఉంది. సరిగ్గా ఈ ఎమ్మెల్సీ సీట్లు ఒక నెల ముందు అనౌన్స్మెంట్ చేస్తారు అన్న సందర్భంలో వర్మ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. అది pavan kalyan గారిని ఉద్దేశించి అన్నట్టు ఉంది. దాని తర్వాత వర్మ గారు వెంటనే వచ్చి అసలు ఆ ట్వీట్కి నాకు సంబంధం లేదు, ఆ ట్విట్టర్ అకౌంట్ నాది కాదు అన్నట్టు మాట్లాడి వెంటనే ఆ ట్వీట్ని రిమూవ్ చేయడం జరిగింది. అక్కడ ఒక రాజకీయం జరిగింది. ఆ తర్వాత అనౌన్స్మెంట్ జరిగింది, ఎమ్మెల్సీ సీట్ల అనౌన్స్మెంట్. దాంట్లో వర్మ గారి పేరు లేదు. దాంతో వర్మ గారు బయటకు వచ్చి నానా రాద్ధాంతం రచ్చ చేస్తారంటే ఏమీ లేకుండా సైలెంట్గా క్యాడర్ని శాంతిపరిచారు. పైన ఉన్న వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. సో నేను ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంలోనే ఆయన బాటలోనే నడుస్తాను అని మాట్లాడడం జరిగింది. గతంలో ఒకసారి tdp నుంచి ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి దాదాపుగా ఒక 50,000 మెజార్టీతో పిఠాపురంలో ఆయన గెలవటం జరిగింది. దాంతో మళ్ళీ టీడీపీలోకి వచ్చేసారు. అప్పుడు టికెట్ ఇవ్వలేదు అని చెప్పి టీడీపీలోంచి బయటికి వెళ్ళిపోయి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అంత మాస్ లీడర్ అయిన అటువంటి వ్యక్తి ఇప్పుడు చాలా పెద్ద రాజకీయ త్యాగం చేశారు pavan kalyan గారి కోసం. పైగా చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చారు, ఎమ్మెల్సీ సీట్ ఇస్తానని చెప్పి. ఎన్నికలు అయిపోయిన తర్వాత తొలి విడతలో ఇవ్వలేదు. కానీ ఎటువంటి వాగ్వాదానికి, ఎటువంటి రచ్చకి ఆయన దిగలేదు, సైలెంట్గా ఉన్నారు. దీనివల్ల ఆయనకి ఎమ్మెల్సీ సీటు ఇవ్వకపోవటం వల్ల ఎక్కువ డ్యామేజ్ ఎవరికి జరిగింది? జనసేనకే జరిగింది. జనసేన నాయకులు నాగబాబు గారు బయటకు వచ్చి ఏదో వాగారు, అది పెద్ద రాద్ధాంతమైంది. ఇదంతా ఎక్కువగా వర్మ గారికే పాజిటివిటీ సంపాదించి పెట్టింది pavan kalyan గారి కంటే ఈ ఎమ్మెల్సీ సీటు విషయంలో. pavan kalyan గారు తన అన్నయ్యకి ఎమ్మెల్సీ సీట్ ఇప్పించుకున్నాడో, తనకి తన గెలుపులో అండగా నిలబడ్డటువంటి వర్మ గారికి ఎమ్మెల్సీ సీటు ఇప్పించలేదు, తన ఎదుగుదలని ఆపేయడానికి ఆ విధంగా చేశాడు అన్న నెపమంతా జనసేనకే వెళ్ళింది.
ఇదంతా సరిగ్గా గమనిస్తే కనుక దీంట్లో tdp రాజకీయం కనిపిస్తుంది. అంటే ఇంటర్నల్గా ఆ నియోజకవర్గం పూర్తిగా pavan kalyan గారి చేతిలోకి వెళ్ళిపోకుండా వర్మ గారు ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాలి. అంటే ఆయనకి ఖచ్చితంగా ఎమ్మెల్సీ సీట్ ఇవ్వకూడదు. ఎమ్మెల్సీ సీట్ ఇస్తే ఏముంటుంది, సైలెంట్ అయిపోతుంది అంట. ఇక్కడ జనసేన రాజకీయం లేదు. ఈ కోణంలో ఆలోచిస్తే ఖచ్చితంగా tdp రాజకీయమే కనిపిస్తుంది.